తలలార చదువు నేర్చుకోలే, తలరాత మార్చుకోలే, రారా కొడుకని కొడుకుని తీసుకొని పాఠశాల వేడికైనా అగో కోమటింటి ఏన వచ్చింది కొడుకు నచ్చిన పలక బలపం అన్నది కొడుకు చేతిలో పెట్టిందమ్మా. తల్లి కొడుకులు చూడరాదు పాఠశాల వేడికత్తాను కాదు కానాడు. అరే పల్లె పల్లెనా పల్లె మనదే పాలమూరిలోనా పల్లె తెలంగాణలోనా చిన్నపోయినాయి ఇల్లు దుమ్మురేగినాయో. అరే వాన ఏమిరా
వరదలేవిరా
వానలేమిరా వరదలేమిరా యాదవాయిలో ఊటలేమిరా పచ్చ పచ్చనల్లు పరగోరాలు లేనినాయో. అరే పచ్చ పచ్చనల్లు పరగోరాలు లేనినాయో. ఇక ఎర్రగడ్డలో మరం భూములు బాయిల అవి బండాల తీసిన చెవిట ఏరలాయే తాగా నీరు దొరకదాయే. అమ్మ చెవిట ఏరలాయే తాగా నీరు దొరకదాయే. అరే పల్లె పల్లెనా పల్లెలు మనది పాలమూరిలోనా పల్లె తెలంగాణలోనా. ఇక పందిరి గొందల బాధ గోడలు తిన్నపోయినాయి ఇల్లు దుమ్మురేగినాయో. గదిగది రండగడాలో వెండి పోగులు గుండె పోగలు గునక పోగలు ఉన్నదంతా మీ కాని పెంచునూరు నదిలి ఉన్నదంతా మీ కాని పెంచునూరు నదిలి. ఇక పడ్డ ఏమియాలి గద్దే వాళ్ళకు పల్లెలాది గద్దే అరే పల్లెలాది గద్దే ప్రాణంలో గడిల కొడగా. ఇక తల్లి కొడుకులో చూడరాదురా పాఠశాలకైనా వాళ్ళు రాను వచ్చినారా. ఇక దాగిపోయిగా బంధులయ్యలు కన్నమూలు పెట్టే వంగి వందనాలు చేసే నన్న నన్న పంతులయ్యో రామో వేదుడు నాయనా.
నాయనా రాము
ఏ అయ్యా సార్కు నమస్తే పెడితే వచ్చినారా?
నీ అవని ఇప్పుడు అలవాటు అవుతా అంటే సార్కు నమస్తే పెట్టడానికి అట్లా కాదురా.
ఎందుకు ఎందుకు నమస్తే పెట్టాలి సార్? నమస్కారం సార్ అని చేతితో పెట్టాలి, కాలుతో పెడితే నీ మేనక లాటర్లో తంతాడు.
అబ్బో అట్ట అయితే అట్ట పెట్ట. నమస్తే సార్.
నమస్తే నమస్తే అమ్మా.
అయ్యా
సార్ సార్ నా నాది నీదాన్ని ఎక్కించుకో సార్.
మీరెవరు?
ఓ పోడా, ఏంటిదిరా ఏంటిదిరా
ఏంటిదిరా బాబు?
నా పేరు సార్ రేటు ఎక్కించుకోమని.
మరి నిమ్మలంగా రాదు. ఎవరు కడతారా కప్పుకున్నట్టు పోయి బాల కిందకి పోయి అవతల వాడే.
అమ్మ
అమ్మా ఇంతకు మీరు ఎవరు తల్లి?
ఓ అయ్యా నేను తెలుస్తలేనా అయ్యా?
నాకు తెలియదు కదా.
నా భర్త పేరు జయసింగ్ రాజు, నా పేరు సీతోబాయి, నా కొడుకు అమరసింగ్ రాజు.
ఆహా, కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ అందుకే తెలియదమ్మా.
ఓ
నీ కొడుకేనా?
అంటే నీకేనా డౌటా
ఇంత ఎప్పుడైంది మరి?
సార్? బగ్గబాల్చిన సార్ సార్ ఇంక ఇంత కొడుకుని కన్నా తీసుకొచ్చి చూపెట్టుకుంటున్నా నీకు.
ఎప్పుడు చూడపోతున్నావు అనుకున్నా కానీ.
అట్లా కాదయ్యా, నా కొడుకే.
అమ్మ సీతోబాయి, బడికాడ కన్నతల్లి ఉంటే పిల్లలకు గావరం ఎక్కువ, చదువు రాదు.
ఓ
నువ్వు వెళ్ళిపోతే నీ కొడుకు చదువునే పిల్లగొడతాను తల్లి.
కొడుకా చక్క చదువుకుని ఇంటికి రా.
Mummy tata bye bye see you.
సరే కొడుకా, చక్క చదువుకోరా అయ్యా.
Sir
చదువు చదువుకుంటావు నువ్వు?
చెప్పుకోండి సార్.
నా బడిని తీసుకుపోయి బతుకమ్మ బండని చేస్తావు కదా నాకు ఇరికే.
ఏ లేదు సార్, అట్లా కాదు.
బాబు నీ పేరేం పేరు అన్నావు?
నా పేరా? మా మమ్మీ చెప్పింది కదా,
ఏం పేరు చెప్పవా?
అమరసింగ్ రాజు సార్.
ఓహో, అమరసింగు రాజా.
Yes sir.
ఎందుకంటే బడికి రాగానే నేర్చుకోవాల్సిన చదువు కాదు, క్రమశిక్షణ పద్ధతి పాటించాలి, ఆ తర్వాత చదువు నేర్చుకోవాలి.
నా క్రమశిక్షణ బాగా తెలుసు సార్.
నీకెట్లా తెలుసురా?
నేను వరకు పెద్ద వల్లెకి పోయినా.
నా బడి కన్నా ఇక్కడ పెద్ద బడే వాళ్ళు ఉన్నది.
ఓ సార్ నీకు తెలియదు, ఇగో నేను పెద్ద వల్లె పోయినా, పెద్ద వల్లె పోయి గుడ్డు తిన్న మేడం దగ్గర అన్నా.
ఇక్కడ అయ్యా సార్ దగ్గర వాళ్ళు నాకు.
బోడగుండు
సార్ తానని చెప్తలేడు.
తానయ్యతాం అంటావు. అరే బాబు ఇటురా, నీ పేరు జయసింగ్ రాజు అన్నావు కదా, అమరసింగు రాజా.
అమరసింగ్ రాజు సార్.
మరి క్రమశిక్షణ ఏమిటో కాదు, సిడౌన్ అంటే కూర్చోవాలి, స్టాండ్ అప్ అంటే లేవాలి.
ఓకే
పరడ పలకలు చూసి రాయకూడదు, చదువుకునే పిల్లలు డిస్టర్బ్ చేయకూడదు. బాబు సిడౌన్
ఓకే సార్. అయ్యో ఇక్కడ ఒక్క కుర్చీ లేదు,
కూర్చో.
కింద కూర్చోనా?
మాస్టర్ల కుర్చీలు స్టూడెంట్ కింద కూర్చోవాలి.
అమ్మో
మరబడతాను ఎవరా?
ఒరే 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 కాళ్ళు కట్టలు దాపినవరా నాయన.
ఎట్లా చాపాలి ఆయన, ఎట్లా దగ్గర?
చక్కల ముక్కలం పెట్టుకోవాలి.
మరి నువ్వు ఒక్కొక్కటి చెప్తా అంటే నేను పెడతా అంట.
పెట్టు బాబు.
సార్ లేదు సార్.
నీ పలకేదిరా? ఏమైంది?
సార్ సారు నిన్న శ్రీకాళగా మా మమ్మీ నాకు పలక కొరిచ్చింది. పలక కొరిస్తే నేను రాసుకొని రాసుకొని మంచిగా పక్కన పెట్టుకొని పన్నా సార్.
పంటవు నువ్వు.
పక్కన పెట్టుకొని పన్నాక ఇక తెల్లారే వరకు మా మమ్మీ బొరిందో మా డాడీ బొరిందో నేనే బొరిన పలకంత పిచ్చలకు పిచ్చలేదు సార్,
బిచ్చలు బిచ్చలను అనరాకపోతే ఊరుకో.
తుంతునకలేదు.
ఏయ్, రాసుకోవాలి, మలుపుకోవాలి, పక్క పెట్టి పడుకోవాలి.
Okay sir.
Attender Omkar, ఒక పలికివ్వండి.
sir చెప్పండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఓ సారు మీ బయట శివరాశితో ఇంగ్లీషే మాట్లాడతాను కదా.
ఓ సింపర్ కూడా ఇంగ్లీషే మాట్లాడతాడు. ఏ బలనైనా వెరైటీ ఉంటుంది. మా బల్లి ఇంకా వెరైటీ ఉంటాడు. వానికి ఎప్పుడు చూసినా గుండు గీకుచ్చుడే,
అంటే బొచ్చుంటే వానికి పిచ్చిలేస్తుంది అన్నట్టు.
పిచ్చులేస్తుంది, వస్తుంటే పిచ్చే వానికి.
బొచ్చు ఉండద్దని పిచ్చి
అరే బాబు నీ బల్బం ఏదిరా?
లేదు సార్.
ఏమైంది?
మా మమ్మీ మొన్న కోటంచ తీర్థం పోయింది. ఇక బచ్చూసలు బాదూసలు మంచిగా చిలుకలు అన్ని తెస్తాంటే అలా స్వీట్ బెండ్ అనుకొని తినుకుంటా వచ్చిన సార్.
బల్బం తింటే చదవత్తాదిరా బాబు. అటెండర్ ఓంకార్, ఒక బల్బం ఇవ్వండి.
సార్ చెప్పండి, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. ఇగోండి.
సార్ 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 ఓ సారు సారు మీ అటెండర్ మంచోడు.
మర్యాద మర్యాద పోరడు మర్యాద. ఎందుకు బిడ్డ
ఇగో ఎందుకంటే నాకు పలకలే అంటే పలికిచ్చిండు, బలపోలే అంటే బలపం ఇచ్చిండు, నాకు పెన్నవలే అంటే మరి పెన్నాను ఇస్తాడుగా.
ఇచ్చిండు? అవును. ఉపకారం చేసిన అపకారం చేస్తావురా, తప్పు బిడ్డ. చక్క రాసుకో.
Okay sir.
Saraswati నమోస్తోభ్యము వరదే కామరూపిణి విద్యారంభం కరస్యామి వేగ చాగపతిమితం మాయ చీకడుకొనడం రమమ్ము కానరాక దయచూడు పరమాత్మ రామ రామ
Saraswati నమస్తోభ్యము వరదే కామరూపిణి విద్యారంభం కరస్యామి వేగజాగపతిమితం రామ రామ.
పరమదేవులు అంటారు బే.
నీ అవని ఇప్పుడు అతనికి అంత పెద్దగా చెప్తావా? పుత్తంత పుత్త చెప్పు.
ఒక్కటొక్కటి చెప్పండి, ఒక్కటొక్కటి విడివిడి చెప్తాను. మాయ చీకటి కొనలో మర మీ అయ్య కాదురా, మాయ చీకటి కొనలో
మాయ చీకడుగురుడు మాయ చీకడుగురుడు మర్మమ్ము కనరాక దయచూడు పరమాత్మ రామ రామ.
ఏడతాను.
ఏమైనా కూడా కొడతాడు మళ్ళీ ఏడతాడు. నీ గిట్ట కొడితే నీ బండికి ఎవరు రారు.
సకల జన్మలు సృష్టించిన బ్రహ్మదేవుడే గొప్ప గణమనుకుంటే శ్రీహరినాభి కమలమందు ఉత్పత్తించను.
సకల జన్మలు సృష్టించిన బ్రహ్మదేవుడే గొప్ప గణమనుకుంటే శ్రీహరినాభి కమలమందు ఉత్పత్తించను.
కమలమే గొప్ప గణమనుకుంటే సముద్రముపై తెప్పవాయను.
కమలమే గొప్ప గణమనుకుంటే సముద్రంపై తొప్పెవాయ్.
నేనేం చెప్తాను, నువ్వేం రాస్తాను?
నువ్వు అని అన్న సముద్రంపై
అరే లుచ్చే, ఏ మాట పొల్లు పోతే నీకు చదువు నేర్పే పంతులు నాకు వస్తుంది మాట.
సార్ అబ్బాయి అనుకో, ఇది ఒక్కటి ఇడిచిపెట్టరాదు, నాలుగు తిరుగుతలేదు.
అదొక్కటి అసలు వదిలిపెట్టు రాదు, రాయాలి.
సముద్రం పై సముద్రం పై తెప్పవాయను.
ఏ ఆ సముద్రమే గొప్ప గణం అనుకుంటే అగసుడు అరిచేత పుచ్చుకునెను.
అబ్బా వచ్చింది సార్. సముద్రమే గొప్పగనం అనుకుంటే అగసుడు వారి చేత పుచ్చుకొనను.
అగసుడే గొప్ప గణం అనుకుంటే కశపునితో శపనబడను.
అగసుడే గొప్పగనం అనుకుంటే కశమునితో శపనబడను.
కశపుడే గొప్ప గణం అనుకుంటే కైలాసములో తన నివాసనము.
కశముడే గొప్పగనం అనుకుంటే కైలాసములో తన నివాసనము.
కైలాసమే గొప్ప గణం అనుకుంటే రావణుడు భుజంపై లేపినప్పుడు రావణుడే గొప్ప గణం అనుకుంటే వాలిచే కట్టుబడను.
కైలాసమే గొప్పగనం అనుకుంటే రావణుడు భుజముపై లేపినప్పుడు రావణుడే గొప్పగనం అనుకుంటే వాలి చే కట్లు పడను.
వాలి ఏ గొప్ప గణం అనుకుంటే రామబాణము చే కుంగినప్పుడు రామబాణమే గొప్ప గణం అనుకుంటే భూదేవిపై పడినప్పుడు భూదేవి ఏ గొప్ప గణం అనుకుంటే కాలకంఠుడు శిరస్సుపై మోసినప్పుడు
వాలి ఏ గొప్పగనం అనుకుంటే రామబాణము చేకుంగినప్పుడు రామబాణమే గొప్పగనం అనుకుంటే భూదేవిపై పడినప్పుడు భూదేవి ఏ గొప్పగనం అనుకుంటే కాలకంఠుడు శిరసుపై మోసినప్పుడు
కాలకంఠుడే గొప్ప గణం అనుకుంటే నీలకంఠుని చేతి కంకణమాయను.
కాలకంఠుడే గొప్పగనం అనుకుంటే నీలకంఠుని చేతి కంకణమాయను.
బాబు, నేను చెప్పిన వాళ్ళలో ఇంతమందిలో ఎవర్రా గొప్పోళ్ళు?
Yes sir, I'm that is Munna.
చెప్పిందంటే శర్ర పెట్టిన. ఏయ్,
అరే గిట్ట కొడతానందే
వారి రాకపోతే అడుగు చెప్తాను
నువ్వు అన్నయ్య అని నేను వెళ్ళలేదా?
అన్నావు కానీ అక్కడికి ఏమన్నావు?
అమ్మ నీ గొప్ప నేనే మున్న కదా.
ఎవర్రా గొప్పోళ్ళు? నువ్వెట్లయితావు
నిన్న పొద్దుగాల కొన్నావు కాదురా.
కాలకంఠుడు అంటే నాగరాజు, నీలకంఠుడు అంటే శివుడు.
Yes sir. Yes sir.
మరి అలనాడు భువన బాలకులంతా మాత్రం సముద్రము గర్భములకెళ్ళి భూభాగాన్ని తీసి నాగసర్పము నెత్తిలో పెట్టారు.
Yes sir.
మరి ఇంత పెద్ద భూదేవిని మోసేవాడు నాగరాజు.
Yes sir.
అగో అరవై సంవత్సరం కూడా కీలకనామ సంవత్సరం వస్తుంది.
Yes sir.
కీలకనామ సంవత్సరం వచ్చినప్పుడు నాగరాజు తల తిప్పుకుంటాడు.
Yes sir.
అప్పుడే భూకల్పం అనేది ఏర్పడుతుంది.
Yes sir.
ఇంత పెద్ద భూదేవిని మోసే నాగరాజే శివుని మెడల హారమైంది కాబట్టి అందరికన్నా గొప్పోడు శివుడు.
Yes sir. Okay sir, నీకు అన్ని తెలుస్తాయి అంతేనా?
నాకు తెలిస్తేనే మాస్టర్ నేను. చదువుకో ఇక.
అలలా బడగాన బారోడమ్మా రామరా. చదువుకుంటా ఉన్నాడమ్మా రామరా. అలలా విద్యల బాలోడమ్మా రామరా. విడు తీరుతున్నాడమ్మా రామరా. పిల్లగాడు కనుకనే అమరసింహ మహారాజు అప్పటి వరకు ఐదేళ్ల నాడు ధర్మాన పాఠశాల దూరంగా రెండేళ్ల చదువులు చదవంగా ఏడేళ్ల కొడుకమ్మా. అట్లా ఏడు మూడో పదేళ్ళ బాలుడైతాడమ్మా. ఏడు మూడో పదేళ్ళ బాలుడైతాడమ్మా. బాలుడైన అమరసింహరాజు చూడవమ్మా. రోజు రోజు ధర్మాన పాఠశాల నుండి ఇంటికి పోతుండు. తల్లి చేదన్నం తింటండి. ఏడేడు మేడలకు వచ్చి తండ్రితోని మాట్లాడి మళ్ళా ధర్మాన పాఠశాలకు వచ్చి పంతులయ్య దగ్గర చదువులు శాస్త్రాలు నేర్చుకుంటూ ఉన్నాడమ్మా. పిల్లగాడు చదువును తీరుతండు, శాస్త్రాన్ని తీరుతండు, విద్యను తీరుతండు, బుద్ధిమంతుడు అవుతాండు. అందుకే అంటారమ్మా రాసరాసలు వేరు, రాస పోలికలు వేరు. రాజుల కొడుకు కనుక పిల్లగానికి చిన్ననాడు నుండి కత్తి సాధన, కటారు సాధన, బాకు సాధన, మరి ముష్టి యుద్ధం నేర్పుతున్నారమ్మా. అట్లా పదహారు ఏళ్ళ కొడుకు పెరుగుతున్నాడమ్మా. పదహారు సంవత్సరాల గొప్ప మరి ఆ కొడుకు ఎప్పుడు పెరిగిండో పిల్లగానికి మినుమిను మిసమచ్చి మిన్నూరు కాడని కోటికి మిసమందని కోర పడచవాడు సాలపల్ల సక్కలోడు మునుగు మిసాల ముద్దులయ్య పదహారు వండ్లగల్లవాడమ్మా. బడిలోన పిల్లగాడు అంటంటే అంటంటే ఇరవై రెండు సంవత్సరాల ఈడ మీద ఉన్నాడు కాదు నావు.
పిలగాడు అమరసింగు మహారాజు మాత్రం అనగా బడిలో చదువుకుంటాడు. ఆ తల్లి సీతోబాయిదేవి అన్న భోజనం అండి అగో కొడుకు అన్నం పెట్టి మాత్రం కొడుకును బడికి సాగదోలుతుంది. భర్త కన్నం పెట్టి భర్తను కచ్చిరికాడికి సాగదోలుతుంది. అట్లా కొన్ని రోజులు గడవంగా మాత్రం అనగా ఒకనాడు దినము నాడు వరుసకాలం నాడు రాజుల రాజు అగో జయసింగు మహారాజు మాత్రం అనగా నడువు నడువని రాజ్యమేలిండు, దేవదేవులని దేశ పరిపాలన చేసిండు. అప్పటి వరకు మాత్రం అనగా అంతంత బుద్ధెక్కింది, అమటాలైంది, బొమ్మంత బుద్ధెక్కింది, భోజనానికి అల్లయింది. భార్య ఉండే మాలకెళ్ళి పోతున్న రాజు మాత్రం గుప్పించి కచ్చిరి దునికి బంగారు పాకులు పాలమంది చేసుకున్నాడు. ఎండినాగ బెత్తం చేతులు పట్టుకొని వలల విశాల మంది వేసుకొని రాజు బయలుదేరి ఏ తీరు వత్తండు. భార్య ఉండే మాలికైనా రాజు బయలు వెళ్ళినాడు నాగులో నాగన్న, ఎడికి వత్తడమ్మ నాగులో నాగన్న, ఎడికి వత్తడమ్మ నాగులో నాగన్న, వడాలు వెళ్ళినాడు నాగులో నాగన్న, భార్య ఉండే మాలిక నాగులో నాగన్న, అందరాన వత్తడమ్మ నాగులో నాగన్న,
నీలవేణి దాటి నాడు నాగులో నాగన్న
ధన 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 భార్య ఉండే మాలకు చేరుకున్నాడయ్యా. పేరు పెట్టి భార్య నాగులో నాగన్న, ప్రేమతో వెళ్తాడమ్మ నాగులో నాగన్న, పేరు పెట్టి భార్య నాగులో నాగన్న, ప్రేమతో వెళ్తాడమ్మ నాగులో నాగన్న.
ప్రేమతోడ
పేరు పెట్టి భార్య అరుణాగులో నాగన్న ప్రేమతోని వెళ్తాడు నాగులో నాగన్న.
బామా సీతోబాయి దేవి
భరత నచ్చినాడు నాగులో నాగన్న,
అన్నవారే మనిషి.
మళ్ళీ మంచిగానే ఉన్నా గిమ్మత్గా.
ఏ గిమ్మది కాదు గమ్మతనాలే.
ఏ నీకు ఎవరు ఏర్పడతలేరా?
ఇంతకు నువ్వు ఎవరే?
అయ్యా నేను దాదాని కాదయ్యా.
దాదానా?
ఓ ఏడేడు మేడల్లో ఉన్నది రమ్మనగా నువ్వు ఆసంటుండు
మరి మీ దొరస అనేది రమ్మను పో. ఆ సొంట ఏంది మళ్ళా సొంట?
ఏసంటే
చేప అవతలుండు అంటానా?
ఆ చోట అనాలే.
మీరు ఆ చోట ఉండండి.
రమ్మను పో.
అయ్యో లేవరాదు మేడం.
అయ్యయ్యో ఎందుకమ్మా, ఏం సంగతులమ్మా?
ఆగుతలేడు కాదవా, కొంచెం గుంజిగాడు.
అయ్యో అసలే అవతలడు కాదమ్మా, కొంచెం గుంజిగాడు.
ఎట్లయితాను సంసారం
అలాంటి నువ్వు పెట్టేస్తానవ్వ సంసారం నేను చేస్తాను.
నేను చేస్తుంది.
నువ్వు నాకెందుకే
ఓ
నా వాడేటి వాళ్ళరా?
అయ్యో ఇంతమందిలో మీ ఆయన ఉన్నాడమ్మా.
ఏందిరా ఇంతమందిలో మా ఆయన కనబడతలేర్రా?
ఏడు మీ ఆయన?
ఇక్కడ బండి వేసుకొని లైట్ పట్టుకొని కూర్చున్నాడు చూడు.
లైట్ నీ కొరకేనా లైటింగ్?
ఆ లైట్ నా కోసానికి.
అదృష్టవంతుడే.
ఆయన మా ఆయనే.
మీ ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. మరి చిట్టి నీ పేరు?
నా పేరు ప్రవళిక అంటారు.
మరేవా జోరు ఉన్నది కానీ మీ ఆయన బ్యాటరీ స్విచ్ ఆఫ్ అయింది కాదే.
ఏ ఛార్జింగ్ పెడతాను కానీ అది ఉబ్బింది బిడ్డ.
ఏ ఇక ఘోరం అయినట్టే ఉబ్బుతే.
ఈ ఏడేడు వేళ బాల తీరవై కాదనవా. మరి అందుకే అన్నాడు కొడుకుల కనాలి, కొడుకు విడుదల బిడ్డల కనాలి, ఇళ్ళలోకి మీద పేరు ప్రఖ్యాతి ఉందన్నారమ్మ. ఆ తొమ్మిది సావరాదున్నాయని పెళ్లి కాకూడదన్నారు. మరి ఏడు వేళ కనుక బిడ్డల మీద ప్రేమలు కలిగించుకుని రేపు రేపటి కల్లా ఒకవేళ కనవకపోయి నా ప్రాణమే పోనా, నా భర్త ప్రాణమే ఇన్నాడు. ఒకగాను ఒక కొడుకు కొడుకు కనుక అమరసింహ మహారాజు ఈడుకు ఇరవై ఏళ్ళ కొడుకు పెరిగిండు. ఒకనాడు కాకుండా ఒకనాడు అన్నా కొడుకు పిల్లలు అన్నమాట నా భర్త నోటికి రాకపాయనమ్మ. కలవదక్కువై మా ప్రాణాలు పోతే తండ్రి లేని కొడుకు అవరి లేని కొడుకు అంటారే అమ్మో. మరి ఒక్కడ ఏడు వేళ కనుక ఆ తల్లిదుడు ఆలోచన పొందంగా అదే సమయాన భర్త చూడు చేసింగ్ మహారాజమైన కత్తిని మందు పెట్టి భవనాన ముందు ఏరావతి బామ్మ సీతోబాయి దేవని పిలువబడ్డనమ్మ. మరి అమ్మమ్మ ఈ ప్రకారంగా నేను వెళ్ళిపోతున్నా, నా భర్త కొట్టున కోపం కళ్ళ కత్తిన దుఃఖము గడప కద్దుకున్నదమ్మ. మరి చెమ్ముతోని ఉదకాల చేతులని వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయి నా భర్త వాడుకుని వాళ్ళని నింపుకున్నారు. కానీ అలల చెమ్ముతో ఉదకాల పడ్డరా రామతీరా. బాలా చేతులని వల్ల పడ్డరా దేవి రామదేరా. గది గది గంటలండు రామదేరా. గది గది గణముగా వెళ్ళబడ్డనా బాలా రామదేరా. మొగలను వెళ్ళబడ్డనా రామదేరా. ముందుగా వాడు బాలా రామదేరా. పన్నెండు సంభావురా రామదేరా. భర్త పాదాల కాడరా రామదేరా. గది గది బాలకులు తీరే రామతేరా పాదం కడిగినాదో బాల రామతేరా కూడి కురలకు తిన్నా రామతేరా ఎడమ పాదం కడిగినాదో బాల రామతేరా ఎడమ కురలకు తిన్నా రామతేరా అరే కడిగిన ఉదకాలో బాల రామతేరా తల్లి కళ్ళ కద్దుకోనే రామతేరా మిగిలిన ఉదకాలో బాల రామతేరా నినాదల్లుకోనే దేవి రామతేరా మరి అయినా కానీ కాళ్ళు పాడవడా
ఇక్కడ మనిషి వేలక మనిషి వేల వద్ద వద్దనే కాలిపడం అంటారు ఏంది?
మరి రోజాన రోజు ఉల్లపన రాత్రి కడుకుని అద్దానా ఊరనానికి పాడబడతలేవనా?
అవునవును, నువ్వు ఎటు మనిషి వేలక మనిషి కాలు పడితే కాలు పడితే నువ్వు కనుక్కున్నావు, లక్క అనుకున్నావు, చెక్క అనుకున్నావు, ఇది అనుకున్నావు, ఇది అనుకున్నావా?
అదే
నేను ఊరికి ఉప్పు కచ్చి తప్ప తింటే ఉంచి ఊరనే పట్టే
మరి అయినా కానీ ఉప్పు గల చేద్దా ఊరుదన అంటావా?
అరగదు అరగది.
మరి అయినా కానీ మరి రాత్రి లేదా కంటాత్మకురు కడక తీరు చూద్ది కదా గిట్టే తినగోలు ఇంటికాడ చూద్ది కదా కాళ్ళు అరిగిపోయినా నేను వాళ్ళ ఆవిడ కడగంగా.
ఏం చూసినావు?